హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ సేమియాతోటి ఇన్స్టెంట్గా పొంగనాలు ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాంటి పిండి అవసరం లేకుండా ఇలా ఇన్స్టెంట్గా సేమియాతోటి పొంగనాలు అయితే వేసేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ లాగైనా కానీ స్నాక్ లాగైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక కప్పు సేమియా అయితే తీసేసుకుంటున్నాను. ఇంకొక బౌల్లోకి సేమియా వేసేసుకొని అదే కప్పుతోటి ఇంకొక బౌల్లోకి టూ కప్స్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. స్టవ్ పైన పెట్టేసి స్టవ్ వెలిగించాలండి. వాటర్ అయితే మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు సేమియా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అడుగంటకుండా సేమియాని కలుపుతూ ఉండాలి. చూడండి, సేమియా అయితే మనకి ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం సేమియాని. ఒకసారి కలిపేసుకుందాము, చల్లారుతుంది త్వరగా. చల్లారాక ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, one tablespoon red chilli flakes, కొంచెం ఆరుగానే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఇది ఆప్షనల్ అండి. ఫ్లేవర్ మంచిగా ఉంటుంది వేసుకోవడం వల్ల, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి కలిపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. త్రీ ఎగ్స్ తీసేసుకుంటున్నానండి, పలగొట్టుకొని వేసేసుకోవాలి మూడు ఎగ్గులు కూడాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒక గెరిటె తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎగ్ అంతా బాగా కలిసే వరకు బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉడికించిన సేమియా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం సేమియా అంతా వేసేసుకున్న తర్వాత సేమియా అంతా బాగా కలిసే వరకు ఎగ్గులో బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా రెడీ అయిన తర్వాత స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించేసి కడాయి హీట్ ఎక్కాక గుంతలల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక గెరిటెడు సేమియా ఉంది కదండి, అది వేసేసుకోవాలి గుంతలల్లో. మనము సేమియా ఎగ్గు మిశ్రమం ఉంది కదా, అది గుంతలల్లో వేసేసుకోవాలి. ఫస్ట్ సైడ్లో వేసేసుకోవాలండి, మిడిల్లో వేసుకోవద్దు, మిడిల్లో హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా మొత్తం సేమియా అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసేసి చూద్దాము. చూడండి, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాము. చూడండి ఎంత చక్కగా తిరుగుతున్నాయో, మనకు అంటుకొని కూడా అంటుకోదన్నమాట. ఇంకొక వైపుకి అన్నీ తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ఎంత చక్కగా రెడీ అయిపోయాయి కదండి సేమియా పొంగనాలు. రెడీ అయ్యాయి కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి ఇన్స్టెంట్ సేమియా పొంగనాలు. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. టమాటో సాస్ తోటి సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మనం బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీకు రెసిపీ కనుక నచ్చిందా, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇన్స్టెంట్ సేమియా పొంగనాలు. టైం కూడా ఎక్కువ పట్టదు కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.